First was first one was crowd funding అన్నారు. సెకండ్ ఫిల్మ్ ప్రస్థానం, it turned out to be cult classic in the long run.
yeah
బేసికల్గా ప్రతి ఒక్కరు that is your visiting card అన్నట్టు.
అవును
Deva Katta అనగానే ఇమీడియట్లీ ప్రస్థానం.
అవును
థియేటర్స్లో ఓకే అయినా కూడా లాంగ్ రన్లో it it is established as very క్లాసిక్ అన్నట్టు.
అవును అవును.
ఆ ఫిల్మ్కి what was your struggles?
Again అది కూడా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మళ్ళీ వెన్నెల జర్నీ స్టార్ట్ చేసినట్టు. ఎందుకంటే మర్చిపోయారు, బై త్రీ ఫోర్ ఇయర్స్ అయింది వెన్నెల అయిపోయిన తర్వాత. ఆ, ఎవరితో ఏ హీరోతో మాట్లాడినా, ఎవరికి కథ చెప్పడానికి వెళ్ళినా వెన్నెల చేశాడు, వెన్నెల కామెడీ ఉంది, ఆ కామెడీ కొంచెం యాక్షన్ చేసుకొస్తే చేయొచ్చు అంటే అగైన్ ప్రతి ఒక్కరు ఏంటంటే మనం చేసిన వర్క్ని బట్టే మనల్ని ఎవాల్యుయేట్ చేస్తారు.
Right.
ఆ పర్స్పెక్టివ్లో ప్రస్థానం మళ్ళీ నాకు డెబ్యూ. సో బేసిక్గా నేను డెబ్యూ అవుతూనే ఉన్నా <laughs> ప్రతి సినిమాతోటి. సో ప్రస్థానం ఆ, ఎందుకు డెబ్యూ అంటే కంప్లీట్గా ఈ నేను ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్న జోన్ కాకుండా వేరే ఆపోజిట్ జోన్లో ఉన్నాను.